నిజంగా అంటే అది మీరు చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు.
నేను నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా,
ఆ
మీరు ఏమన్నా అనుకోండి. అందు కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలంతే.
సరే చేస్తాలే. ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిఐ ఆడు వా వేణునో ఏదో వాడి పేరు.
ఉమ్. ఆ, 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 ఆ.
నిన్న ఈ రోజు ఆ లేచి నుంచొని మేడం బాగున్నారా, బెయిల్ వచ్చిందా సార్కి అంటున్నాడు.
ఉమ్. ఉమ్, ఉమ్.
మొన్న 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 జరిగిన దానికి
ఉమ్, ఉమ్,
నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్లే మేడం, మీకేం బాధ లేదు, రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది అయ్యా.
ఉమ్. ఉమ్.
కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం పెచ్చదాన్ని దేవుడు రాయాలి మన రాతలను.
ఉమ్. మీ దేవుడు రాసేసాడు, మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం.
ఏమన్నారు ఆవిడ నో నోరుగల్లాదన్నారు ఆశ మేడం నన్ను.
ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా? ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా?
ఆ
మీరు నమ్మరు,
ఆ
ఆయన బయటకు వచ్చిన తర్వాత బేబమ్మదే హవా సాగుతుంది, బేబమ్మ హవా సాగుతుంది, జగన్ బేబమ్మకే టికెట్ ఇస్తాడు, ఇంకా ఈ ఈయన సేవ చేసుకోవాల్సిందే లోపలుండి సురేష్ గారు.